సంధ్య పెళ్లి చూపులు ఇంట్లో జరుగుతూ ఉండగా సంధ్య అయితే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అది చూసి వియ్యంకులు అయితే ఏం కుటుంబం రా బాబు, సంస్కారం ఉన్న కుటుంబం అని ఇక్కడికి వచ్చాం, కానీ వీళ్ళేంటి ఇలా చేశారు, నా చెల్లెలు అలాంటిది ఇలాంటిది అని ఓ తెగ పొగిడావు కదమ్మా, ఏం చేసింది ఇప్పుడు నీ చెల్లెలు? నీ చెల్లెలు ఇప్పుడు ఇంట్లో నుండి లేచిపోయి వెళ్ళిపోయింది అని చెప్పి అంటుంది. అది విని సత్య వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వాళ్ళ అన్న మాటలకు వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో గుడి దగ్గర క్రిష్ అయితే సంధ్య సంజయ్ల పెళ్ళిని అయితే దగ్గరుండి జరిపిస్తూ ఉంటాడు. అలా క్రిష్ దగ్గరుండి ఆ పెళ్ళికి పెద్దగా ఉండి ఆ పెళ్ళిని అయితే జరిపిస్తాడు. ఇక పూజారి గారు తాళిబొట్టు ఇదిగోండి ఒకసారి మీరు కూడా తీసుకోండి అంటే క్రిష్ కూడా దాన్ని ఆశీర్వదిస్తాడు. ఇక సంజయ్కి అయితే నాయన తీసుకో తాళిబొట్టు కట్టు అని చెప్పి సంజయ్కి తాళిబొట్టుని ఇస్తాడు. ఇక సంధ్య అయితే సంజయ్తో పెళ్లి జరుగుతుందని తెలిసి చాలా సంతోషిస్తుంది. ఇంతలో సత్య బాధపడుతూ క్రిష్కి కాల్ చేస్తుంది. క్రిష్కి కాల్ చేయగానే క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సంపంగి ఈ టైంలో ఫోన్ చేస్తుంది, సంపంగికి ఇక్కడ పెళ్లి జరుగుతుంది అన్న విషయం తెలిసిపోయిందా ఏంటా అని చెప్పి క్రిష్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక సంధ్య సంజయ్ల పెళ్లిని క్రిష్ సత్య ఆపగలదా? Thanks for watching friends, please subscribe our channel.